ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రజల ముందుకు రానుంది. సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ సమావేశాలకు మాజీ సీఎం జగన్ తన పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు. దీంతో కూటమి ప్రభుత్వం సైతం పూర్తి స్థాయిలో సమాయత్తమవుతోంది. ప్రతిపక్షంలో ఏకైక పార్టీగా వైసీపీ ఉంది. దీంతో జగన్ పార్టీ వ్యూహాలకు ధీటుగా అధికార పార్టీ సన్నద్ధం అవుతోంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో తొలి రోజున గవర్నర్ ప్రసంగం ఉండనుంది. ఈ నెల ఇరవై ఐదున గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపైన చర్చకు నిర్ణయించారు. సోమవారం గవర్నర్ ప్రసంగం పూర్తయిన తర్వాత బీఏసీ సమావేశమైన సమావేశ షెడ్యూల్, అజెండా ఖరారు చేయనున్నారు. ఇరవై ఎనిమిదిన బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. జగన్ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే గవర్నర్ ప్రసంగం, అదేవిధంగా బడ్జెట్ ప్రవేశపెట్టే వేళ జగన్ సభకు వస్తారని చెబుతున్నారు. కాగా సభ్యుడిగా జగన్కు అవకాశం వస్తుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇటు వైసీపీ గవర్నర్ ప్రసంగం వేళ నిరసన వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. జగన్ సభలో చర్చ సమయంలో ఉంది మైకు కోరితే అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సభకు వస్తున్న జగన్ ప్రభుత్వం తనకు అవకాశం ఇవ్వలేదనే విమర్శలకు అవకాశం లేకుండా వ్యవహరించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇదే సమయంలో అసెంబ్లీ నిర్వహణ సమయంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అసెంబ్లీ ప్రాంగణంలో రాకపోకలు, ప్రవేశాలపై ఉన్న నిబంధనలను కట్టుదిట్టంగా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. భద్రతా కారణాల రీత్యా పాస్లు ఉన్నవారిని మాత్రమే అసెంబ్లీ పార్ ప్రాంగణంలోకి అనుమతించనున్నారు. అసెంబ్లీ మండలిలో వేర్వేరు ప్రాంతాలకు వెళ్లేలా వివిధ కలర్ కోడ్లతో పాస్లు జారీ చేస్తున్నారు. ఎవరు ఏ గేట్ నుంచి ఎంట్రీ అవ్వాలో ఇప్పటికే స్పష్టత ఇచ్చారు. అసెంబ్లీ గేట్ వన్ నుంచి మండలి chairman, speaker, deputy speaker, C M, deputy సీఎంలకు మాత్రమే అనుమతి ఉంటుంది. గేట్ టూ నుంచి మంత్రులకు మాత్రమే అనుమతిస్తారు. గేట్ ఫోర్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు మాత్రమే అనుమతిస్తూ బులెటిన్ జారీ చేశారు. మండలి చైర్మన్, స్పీకర్లు, సీఎం వచ్చి వెళ్లే కారిడార్లోకి ఇతరులెవ్వరికీ అనుమతి లేదని స్పష్టం చేశారు. నాలుగో గేట్ గన్ పాయింట్ మినహా భద్రతా సిబ్బందిని అనుమతించేది లేదని వెల్లడించారు. మంత్రులు, సభ్యుల పీఏలను అవసరం మేరకు మాత్రమే అనుమతిస్తామని స్పష్టం చేశారు. అసెంబ్లీలోని మీడియా పాయింట్ మినహా ఇతర చోట్ల మీడియా సమావేశాలు నిర్వహించొద్దని సభ్యులకు, మంత్రులకు సూచనలు జారీ చేశారు. మరోవైపు ఏపీలో అధికార ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న ఇద్దరు నేతల వ్యవహార శైలిపై వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ సూటి ప్రశ్నలు వేశారు. తొలిసారి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై ఇవాళ ప్రశ్నలు గుప్పిస్తూ ట్వీట్లు పెట్టారు. ఇందులో ఇద్దరు నేతలపై తీరు ఆయన మండిపడ్డారు. బాధ్యతాయుత స్థానాల్లో ఉన్నవారు ఇలా చేస్తారా అంటూ వైసీపీ ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. తాజాగా deputy C M Pawan Kalyan Hyderabad Apollo ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నారు. అపోలోలో పవన్కు స్కానింగ్, ఇతర పరీక్షలు చేశారు. రిపోర్ట్స్ పరిశీలించిన వైద్యులు పలు సూచనలు చేశారు. మరికొన్ని వైద్య పరీక్షలు అవసరం ఉందని తెలిపారు. దీనిపై వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ స్పందించారు. పవన్ కళ్యాణ్ ఏపీ ఆసుపత్రులను వదిలి ఇలా తెలంగాణలోని హైదరాబాద్ అపోలో ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకోవడం ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఆసుపత్రులపై ఆయనకు నమ్మకం లేదా అని అడిగారు.
మరోవైపు రేపటి నుంచి ఏపీలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్న వేళ ఇవాళ మంత్రి నారా లోకేష్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, ఎంపీ సానా సతీష్, టాలీవుడ్ దర్శకుడు సుకుమార్తో కలిసి దుబాయ్లో జరుగుతున్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో కనిపించారు. దీనిపైన వైసీపీ ఎమ్మెల్యే విమర్శలు గుప్పించారు. గ్రూప్ టూ అభ్యర్థులు రోడ్డు మీద ఏడుస్తుంటే రేపటి నుండి కీలకమైన రెండో ఏడాది బడ్జెట్ సమావేశాలుంటే మీరు సినిమా వాళ్లతో కలిసి దుబాయ్లో క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్లిన తీరు చూసి విద్యాలోకం గర్విస్తుంది, లోకేష్ గారు గర్విస్తుంది అన్నారు. రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇందులో ఏడు నెలల విరామం తర్వాత వైసీపీ అధినేత వైఎస్ జగన్తో పాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా పాల్గొబోతున్నారు. ఇలాంటి సమయంలో లోకేష్, పవన్ వ్యవహార వ్యవహార శైలిపై వైసీపీ ఎమ్మెల్యే ఆధారాలతో సహా పలు ప్రశ్నలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.